డబ్బు వాళ్ళు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. పోలీసు వాళ్ళు కొంచెం సహకరించి ముందుకు తీసుకురండి.
అన్న ఆ యొక్క డబ్బును మళ్ళీ మన కమిటీ వారికి ఇవ్వండి ప్లీజ్. కొలన్ శంకర్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను బాలాపూర్ వినాయకుని యొక్క లడ్డు ముప్పై లక్షల ముప్పై లక్షల ఒక్క వెయ్యి రూపాయలకు దక్కించుకున్నారు. వారికి భగవంతుడు ఎల్లవేళలా వారి యొక్క దీవెనలు ఉండాలని మరొక్కసారి బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి తరపున బగ్గి ఆగాలన్నా ప్లీజ్. అన్నా బగ్గి, హలో హలో అన్నా, పోలీస్ వారు దయచేసి మాకు సహకరించండి అన్నా. అన్నా పోలీస్ వారు మాకు దయచేసి సహకరించండి అన్న. రెండు నిమిషాలు ఆ లడ్డు తీసుకున్న వ్యక్తి ఆ బగ్గీలో పోతాడు. పోలీస్ వారు దయచేసి రెండు నిమిషాలు సహకరించండి, తర్వాత ప్రశాంతంగా జరుపుకుందాం. రెండు నిమిషాలు ప్లీజ్. లడ్డు తీసుకున్న అందులోకి వస్తాడు, ప్లీజ్ అప్పటి వరకు ఆపండి. లడ్డు తీసుకున్నటువంటి కొలన్ శంకర్రెడ్డి గారు బాలాపూర్ బండ్లగూడ కల్సా మాజీ వైస్ చైర్మన్, మాజీ చైర్మన్ కొలన్ శంకర్రెడ్డి గారు ఆ వాహనం పైకి వస్తారు. దయచేసి పోలీసు వారు సహకరించి
లడ్డు
డప్పన్నలు ఇక్కడ రండి అన్న, డప్పు ఇక్కడ డప్పన్నలు దాని ముందు వాళ్ళు బగ్గి ముందు డప్పన్నలు అందరూ బగ్గి ముందు వాళ్ళన్న. కొలన్ శంకర్రెడ్డి గారు ముప్పై లక్షల ఒక్క వెయ్యి రూపాయలకు బాలాపూర్ వినాయకుని యొక్క లడ్డు. అలాగే భక్తులందరూ కూడా దయచేసి ఆ బాలాపూర్ ఆర్యవైశ్య సంఘం వారు నిర్వహించినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని, ఆ యొక్క ప్రసాదాన్ని ఆ బండి మీద ఉన్న కమిటీ సభ్యులు కమిటీ సభ్యులు అందరూ సహకరించి శంకరెడ్డి అన్నకి దారి వేయండి. భక్తులందరూ కూడా బాలాపూర్ ఆర్యవైశ్య సంఘం వారు ఏర్పాటు చేసినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని తీసుకొని, అన్న డీసీఎం దిగిపోతుందన్నా, మీరు జాగ్రత్త, డీసీఎం దిగిపోతుంది, దిగురి అన్న, ఆ డీసీఎం వంగిపోతుంది ప్లీజ్, డీసీఎం వంగిపోతుంది అన్నా, దిగండి అన్నా, డీసీఎం వంగిపోతుంది, దిగండి అన్నా.
బాలాపూర్ ఆర్యవైశ్య సంఘం వారు భక్తులందరికీ కూడా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరు కూడా వారు వారు ఏర్పాటు చేసినటువంటి అన్న ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుకున్నాము. హనుమాన్ ఆలయం ఎదురుగా శంకరెడ్డన శంకరెడ్డన అన్న బగ్గి మీదకి బగ్గి మీదకి రా అన్న. ఆ బండి బాలేదన్నా శంకరన్న. భక్తులందరూ కూడా మరొకసారి భక్తులందరూ కూడా హనుమాన్ ఆలయం ఎదురుగా ఏర్పాటు చేసినటువంటి అన్నదానాన్ని ప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాము. బాలాపూర్ ఆర్యవైశ్య సంఘం వారు అన్నదానం ఏర్పాటు చేశారన్న, అందరూ కూడా ఆ అన్న ప్రసాదాన్ని తీసుకోవాలి. పోలీసు వారు అందరూ కూడా కొంచెం ఆ లడ్డు కొన్న వారికి ఎస్కార్ట్ ఇచ్చి హనుమాన్ టెంపుల్ వైపు తీసుకువెళ్ళవలసిందిగా మనవి చేస్తున్నాము. లడ్డు కొన్నటువంటి వారిని లడ్డు కొన్నటువంటి వారిని హనుమాన్ టెంపుల్ వైపు నెమ్మదిగా ఎస్కార్ట్ ఇచ్చి తీసుకుపోవాలన్నా.
హలో, నిదానంగా ముందుకు సాగాలండి.
దయచేసి భక్తులారా కొంచెం దారి ఇవ్వండి.
భక్తులు నిదానంగా ముందుకు సాగండి.
అన్న అన్నదానం ఉందన్నా, అందరూ ప్రతి ఒక్కరు కూడా అన్నప్రసాదం తీసుకొని క్షేమంగా మీ ఇళ్ళకి చేరుకోండి అన్న. దారి వాళ్ళన్నా మీరు కూడా కట్టాలి అన్న, జర దారి ఇవ్వండి అన్న, దారి అన్న, అన్న దారి అన్న దారి అన్న.
దయచేసి పోలీసు వారికి సహకరించాలి, కొద్దిగా దారి ఇవ్వాలి ముందరికి. పోలీసు వారికి సహకరించండి అందరు కూడా.
పోలీసు వారు పోలీసు.
బాలాపూర్ లడ్డు వేలానికి సంబంధించి రికార్డు ధర పలికిందనే చెప్పుకోవచ్చు. పోయిన సంవత్సరం ఇరవై ఏడు లక్షల వరకు పలికింది. ఈ సంవత్సరం చూసుకుంటే బాలాపూర్ లడ్డు తన రికార్డు తానే బ్రేక్ చేసింది. ముప్పై లక్షల ఒక వెయ్యి రూపాయలకు కొలను శంకర్ రెడ్డి బాలాపూర్ లడ్డూని దక్కించుకున్నట్టుగా తెలుస్తోంది. hmtv స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ గా చూస్తూ ఉన్నాం బాలాపూర్ లడ్డు వేలానికి సంబంధించి ఆనందోత్సాహాల మధ్య కొలను కుటుంబం ఉంది. అలాగే మరొక వైపు ఖైరతాబాద్ వినాయకుడి కూడా నిమజ్జనోత్సవ కార్యక్రమానికి బయలుదేరుతూ ఉన్నారు. ప్రస్తుతం అయితే తెలుగు తల్లి ఫ్లైఓవర్ వరకు కూడా వచ్చిన దృశ్యాలు hmtv స్క్రీన్ మీద మనం చూస్తున్నాం. అలాగే క్రేన్ నెంబర్ ఫైవ్ దగ్గర మనం చూసుకున్నట్లయితే ఎక్కడైతే ఖైరతాబాద్ బడా గణేశుడి నిమజ్జనోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తారో అక్కడ కూడా రద్దీ చాలా ఎక్కువగా నెలకొంది. ఎందుకంటే ఇంత అద్భుతమైన దృశ్యాన్ని చూడాలంటే ఇంకొక సంవత్సరం వరకు వెయిట్ చేయాల్సిందే కాబట్టి ఆ అక్కడ వెయిట్ చేసే భక్తులందరూ కూడా బారికేడ్లకు అటువైపు ఉండేలాగా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. మరికొద్ది సేపట్లో తెలుగు తల్లి ఫ్లైఓవర్ నుంచి క్రేన్ నెంబర్ ఫైవ్ వరకు కూడా ఖైరతాబాద్ బడే గణేశుడు నిమజ్జనోత్సవ కార్యక్రమానికి వెళ్లే దృశ్యాన్ని మనం hmtv స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ గా చూస్తూ ఉన్నాం.